Hello friends, welcome to R R farms. నేను మీ రాజేష్ కుమార్ అండి. ఇవాళే మనకు హ్యాచ్ అవుట్ అయిందండి సొనాలి dayoldchicks. మీరు చూస్తున్న బాక్సెస్లో ఉన్న chicks అయితే హ్యాచ్ అవుట్ అయింది. మనమైతే chicks డెలివరీ కోసం బయలుదేరాము. ఈ ఫార్మర్ వచ్చేసి గజ్వేల్ అండి. సో సార్ వాళ్ళు మనకు కాల్ చేసి two thousand Sonali male chicks కావాలని మనకైతే ఆర్డర్ చేశారనమాట. సో బయట క్లైమేట్ బాగాలేదు, వర్షం పడుతుందని చెప్పి మనమే డైరెక్ట్గా వెహికల్లో డెలివరీ చేయడానికి అయితే వచ్చాము. సో chicks అన్నీ కూడా బ్రూడింగ్లో డంప్ చేసాము. chicks అన్నీ కూడా చాలా హెల్తీగా ఉన్నాయి. సో బయట క్లైమేట్ మనకి వర్షం పడుతూ కూల్గా ఉన్నా కూడా లోపల సార్ వాళ్ళు గ్యాస్ బ్రూడర్ అయితే ప్రొవైడ్ చేసుకున్నారు వాళ్ళకి వాళ్ళు. సో chicks అయితే చాలా హెల్తీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. లోపల కూడా టెంపరేచర్ చాలా బాగుందన్నమాట. గ్యాస్ బ్రూడింగ్తో బ్రూడర్ చాలా బ్రూడింగ్ చాలా బాగా అవుతుందండి. ఇన్ కేస్ మీకు పవర్ ప్రాబ్లమ్స్ ఎక్కడైనా ఉన్నా కూడా ఫామ్లో వాళ్ళు గ్యాస్ బ్రూడింగ్ అయితే చాలా బాగుంటుంది సార్. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. సో బొగ్గులతో కూడా బ్రూడింగ్ అవుతుందండి. చిక్ క్వాలిటీ మనకి బాగున్నప్పుడైతే ఎలాంటి మనం బ్రూడింగ్ సెషన్లో మనకి ఎలాంటి బ్రూడర్ వాడినా కూడా బ్రూడింగ్ చాలా బాగా అవుతాయండి chicks. సో మీరు ఒకసారి గ్యాస్ బ్రూడర్ని చూడండి. సార్ వాళ్ళు చాలా బాగా ఫిట్ చేసుకున్నారు దీన్ని. సో టెంపరేచర్ అయితే లోపల చాలా అంటే చాలా బాగుందండి. చిక్కు క్వాలిటీ కూడా చాలా బాగుంది కాబట్టి మనకి టెంపరేచర్ సరిపోతుంది. సో మీకు కూడా ఎవరికన్నా sonali chicks కావాలనుకుంటే చెప్పండి ఫ్రెండ్స్, మనమైతే డైరెక్ట్గా డెలివరీ చేయడం అయితే జరుగుతుంది. సో చిక్కుకు మనకు మంచి ప్రైజెస్లో, రీజనబుల్ ప్రైజెస్లో chicks అయితే మనం డెలివరీ ఇస్తున్నాము. So service plus chick quality అనేది మనం హండ్రెడ్ పర్సెంట్ ప్రాపర్గా మెయింటైన్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా కావాలనుకుంటే.